కాకినాడ మెక్లరిన్ స్కూల్ గ్రౌండ్లో శ్రీ దుర్గా ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ను ప్రముఖ పారిశ్రామికవేత్త గ్రంధి బాబ్జి, బీజేపీ కాకినాడ సిటీ కన్వీనర్ ఇంజనీర్ గట్టి సత్యనారాయణ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ దుర్గా ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్లో అండర్ వాటర్ టన్నెల్, జలకన్య వంటి ఆకర్షణీయ ఏర్పాట్లు కాకినాడ పరిసర ప్రాంత ప్రజలను ఆహ్లాదపరుస్తాయని అన్నారు. అంతేకాక ఎగ్జిబిషన్ ముఖద్వారం సొరచేప ఆకారంలో ఆకర్షణీయంగా నిర్మించి సొరచేప నోటిలోనికి వెళ్తున్నట్లుగా అరుదైన రీతిలో దీనిని డిజైన్ చేశారని అన్నారు. కాకినాడ నగర పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు ఎగ్జిబిషన్ను తిలకించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బచ్చు శేఖర్, బొబ్బిలి గోవింద్, చింతా మాణిక్యం, నేమాని సత్యనారాయణ, దవులూరి భద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి ఒకసారి భయ్యా వెనక్కి రా భయ్యా. అబ్బా ఒకసారి వెనక్కి రా అబ్బా. బ్రదర్ కొంచెం వెనక్కి వెళ్తుంది బ్రదర్ సరే.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నా యొక్క అభినందనలు. అలాగే ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియపరచాలి. ఎందుకంటే ఇప్పుడే అందరూ కూడా లోపలికి వెళ్ళి మీతో సహా చూడడం జరిగింది. ఇలాంటి ఎగ్జిబిషను నాకు తెలుసుండగా కాకినాడలో ఇంత అందంగా ఎప్పుడు తయారు చేసి ఉండలేదు. చాలా బాగుంది. దీన్ని కాకినాడ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలందరికీ తెలియపరిచే విధంగా మీ ఛానల్స్ అన్నీ పూర్తిగా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకేదంటే చాలా ఖర్చుతోటి శ్రమతోటి కూడుకున్నటువంటి ఎగ్జిబిషన్ ఇది. దీన్ని సక్సెస్ అయితే ఇలాంటి మరికొన్ని మన కాకినాడలో రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి నా అభిప్రాయం.
Electronic media and print media వారికి కాకినాడ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. Under water tunnel and Jalakanya scuba doing diving అన్నది ఎప్పుడూ చూడలేదు. ఏమో సముద్రంలోనే చూసి ఉండొచ్చు మీరు స్కూబా డైవింగ్ అన్నది. అలాగే జలకన్య అన్నది మనం ఎప్పుడూ అనుకోవడం తప్ప ఇప్పుడు దాకా అలాంటిది కాకినాడ కాకినాడ జిల్లా ప్రజలకు ఆ పండగ సందర్భంగా ఆహ్లాదంగా ఆనందంగా ఉండడానికి అందరూ ప్రజలందరూ కూడా బిజీ బిజీగా ఉండి ఉండడం, ఆ బిజీని ఆ మెంటల్ పరంగా మెంట మైండ్ బిజీ లేకుండా ఫ్రీగా చేసి కాకినాడలో పండుగ సందర్భంగా మొత్తం చాలా పెద్ద ఎగ్జిబిషన్. టైమింగ్ కూడా నాలుగు టు పది. ఇది సుమారు నల నలభై ఐదు రోజులు మేము నడుపుదాం అనుకుంటున్నాం. ఎవరు ఎవరూ పెట్టలేదు కాకినాడ జిల్లాలో, మొట్టమొదటిసారిగా మేము పెడు మేము పెడుతున్నాం. కేవలం మన కాకినాడ ప్రజలకి ప్రజలకి గురించే మేము పెడుతున్నాం. ఎందుకంటే ఈ అందరూ కూడా ప్రజలు బిజీ బిజీగా ఉండడం, ఈ దాని గురించి ఈ ఇది కూడా గౌరవ గ్రౌండ్ ఇంచుమించు చాలా పెద్దది. మన మన కాకినాడ ప్రజలు ప్లస్ చుట్టాలు వాళ్ళ బంధువులు అందరూ వస్తారు కాబట్టి వాళ్ళకి కూడా కాకినాడలో ఏమున్నది, బీచే ఇంకేమున్నది అనుకోకుండా ఎగ్జిబిషన్ మంచిది ఉన్నది దానికి వెళ్ళాలి అన్న టైప్ వాళ్ళు అనుకోవడం లాగా అనుకునేలాగా మేము పెట్టాం. కావున తమరందరూ సందర్శించి మమ్మల్ని జయప్రదం చేసి కోరుచున్నాం.